ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ very good morning. Sorry, like short notice లో అందరికి ఇన్ఫార్మ్ చేశాం. అండ్ ఆల్సో మా పార్టీ మెంబర్స్ అండ్ లీడర్స్ కి షార్ట్ నోటీస్ లో ఇన్ఫార్మ్ చేసి వచ్చినందుకు సో అందరికీ thanks, thank you. So ఈ రోజు మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే, so like we are seeing Jagan government, Jagan సంస్థానం, వైసీపీ సంస్థానం ఖాళీ అవబోతుంది. అందుకు మనం అందరం చూస్తున్నాం. చాలా సంకేతాలు, సూచనలు మన రోజు న్యూస్ పేపర్లో సంచలన ప్రకటనలాగా మనం చూస్తున్నాం. సో ఎందుకు ఇంత వ్యతిరేకత, ఎందుకు ఇంత తిరుగుబాటు? ఒకప్పుడు మనము చాలా మంది పెద్ద లీడర్స్ చూసాము. ఒకరు హరిత ఆంధ్రప్రదేశ్ అన్నారు, ఒకరు నవ్యాంధ్రప్రదేశ్ అన్నారు, బంగారు ఆంధ్రప్రదేశ్ అన్నారు. ఇప్పుడు నాలుగు నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. ఉద్యమాల ఆంధ్రప్రదేశ్ ని ఉద్యమాల ఉద్యమాల ఆంధ్రప్రదేశ్ గా మారుస్తున్న ఈ గవర్నమెంట్ ని, ఈ ప్రభుత్వాన్ని, ఈ రాజకీయ పార్టీని, వైసీపీ రాజకీయ పార్టీని మనం ఏమనాలో మనమే ఆలోచించుకోవాలి. దానికి మనం ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాము. టూ థౌజండ్ నైన్టీన్ లో వైసీపీ లీడర్స్ కార్యకర్తలు కానించి, క్యాడర్ కానించి చాలా పోరాటాలు, చాలా గొడవలు చేశారు. దేని మీద అంటే ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్, అలాగే రాజధాని కుంభకోణం, టెంపరీ బిల్డింగ్స్ అన్నారు. మీరు మూడు రాజధానులు అన్నారు, ఓకే. ఎక్కడైనా మీరు ఒక ఇటుకరాయి వేశారా? ఎక్కడైనా ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టారా? ఇప్పుడు మీరంతా ఎక్కడి నుంచి పరిపాలన చేస్తున్నారు? ఒకప్పుడు మీరు ఎవరైతే గొంతు చించుకొని అరిచారో టెంపరీ బిల్డింగ్స్ అని చెప్పి, ఆ టెంపరీ బిల్డింగ్స్ నుంచే మీరు ఆ, పాలన చేస్తున్నారు. అది మర్చిపోయి మీరు ఈ రోజు ఎలా అంటే అలా మాట్లాడడం, ఇంకా మీకు ఆ, జ్ఞానోదయం కలగకపోతే ఎవరేం చేయలేరు. ఎవరైతే అప్పుడు టెంపరీ బిల్డింగ్స్ అని రోడ్ల మీద కూర్చొని అరిచి రాజధాని కుంభకోణం అన్నారో, ఇన్నేళ్ళు అవుతోంది, నాలుగున్నర సంవత్సరం అవుతోంది, ఏం చేశారు? ఫలానా చేశారని చెప్పండి. అలాగే ఈ గవర్నమెంట్ మీద ఒక చిన్న డెఫినేషన్ అండి. ఇంబ్యాలెన్స్ డిక్షనరీలో మనకి ఇంబ్యాలెన్స్ ఒక డిక్షనరీ పదం ఉంది. సో ఇంబ్యాలెన్స్ కి ఇప్పుడు ఇంకో కొత్త డెఫినేషన్ వచ్చింది గవర్నమెంట్ పైన. ఏమంటే imbalance, political imbalance, administration imbalance, system imbalance. ఎట్ట పడితే అట్లా సిస్టమ్ ని వాడుకొని దాన్ని ఒక ఇంబ్యాలెన్స్ స్థితిలో చేసేశారు. అదొక imbalance. Development imbalance, welfare schemes imbalance. ఒక గ్రామంలో గాని ఒక పట్టణంలో గాని ఒక పది మందికి చేసి మేము పట్టణాలను ఉద్ధరించాం, గ్రామాలను ఉద్ధరించాం, మాకే ఓట్లేస్తారు, జనాలంతా మా పక్కే ఉన్నారు, మేమంతా ఒక గుడి కిందే ఉన్నాం, మేమంతా ఒక చెట్టు కిందే ఉన్నాం అంటే <clears throat> మీరు ఆ, తలెత్తి చెట్టును చూసే లోపల ఆ పండ్లు ఎవరు ఎవరికి పోతున్నాయి, ఎక్కడికి పోతున్నాయి తెలియటం లేదు.
అది మీకు ఇంకా ఇంకా ముందే చెప్పాను, ఇంకా ఇంకా మీకు జ్ఞానోదయం అవ్వలేదు. ఇంకొకటి, ఎంప్లాయీ శాలరీస్ ఇంబ్యాలెన్స్. మన రాష్ట్రం ఏర్పడి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్నేళ్ళు అవుతుంది, ఎప్పుడైనా ఎంప్లాయీ శాలరీస్ ఇంబ్యాలెన్స్ అనే పదం మనం ఎక్కడైనా చూసాము, ఎక్కడైనా విన్నాము? ఒకటో తారీఖు కానీ ఐదో తారీఖు పడాల్సిన జీతాలు పదహైదో తారీఖు అయినా కానీ ఇరవయో తారీఖు అయినా కానీ శాలరీస్ పడక వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఎంప్లాయీస్ మనం రోజు చూస్తున్నాము. ఈ రోజు అంగన్వాడీ కార్యకర్తలు కూడా రాస్తారోకోలు ఎక్కడ పడితే అక్కడ రాస్తారోకోలు చేస్తుంటే మనం చీమ కుట్టినంత స్పందన కూడా ఇవ్వకుండా వాళ్ళ కథ తేలుస్తాం, వాళ్ళంతా చూస్తామంటే అదే మీ ఉద్యమాల ఆంధ్రప్రదేశ్ గా మారుస్తున్నారని మాకు బాగా క్లారిటీ వచ్చింది. అలాగే మీ ఎంప్లాయీస్ కూడా మీరంతా అనుకుంటున్నారు ఎంప్లాయీస్ అంతా మా పక్కే ఉన్నారని, అది మీకు త్వరలోనే చూపిస్తారు వాళ్ళు. ఇంకొకటి, ఇలా అన్ని ఇంబ్యాలెన్స్లు చేస్తూ మొత్తానికే స్టేట్ నంతా ఇంత ఇంబ్యాలెన్స్ చేసిన వైసీపీ గవర్నమెంట్, కా- అలాగే ఏ ప్రభుత్వం ఇంత ఇంబ్యాలెన్స్ చేసిన గవర్నమెంట్ ఎక్కడా మన దేశంలో లేదు. అదే అదే విధంగా ఇంత షార్ట్ టర్మ్ పీరియడ్ లో, నాలుగున్నర సంవత్సరం ఇంత షార్ట్ టర్మ్ పీరియడ్ లో మన దేశంలో ఏ ప్రభుత్వానికి ఎక్కడా ఇంత వ్యతిరేకత రాలేదు. ఇంత ఘన చరిత్ర ఈ వైసీపీ ప్రభుత్వానికి చెందింది. ఇంత వ్యతిరేకత, ఇంత ప్రజల్లో తిరుగుబాటు, ఇంత short term just four and half years లో నువ్వు టూ థౌజండ్ నైన్టీన్ లో ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి నువ్వు ప్రజల మీద ఆ, అదేదో అంటారు తడిగుడ్డ పెట్టేసి నువ్వు సీట్ ఎక్కవు. ఇప్పుడు నీకు లాస్ట్ ఛాన్స్ అనే ఫ్యూచర్ లో కూడా నీకు లాస్ట్ ఛాన్స్ అనే పదం కూడా లేకుండా ప్రజలు ఓట్లతో బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను. అలాగే నేను మొన్న ఇప్పుడు వేరే సిటీస్కి వెళ్తున్నప్పుడు జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ స్టాండప్ కామెడీ ఎంటర్టైన్మెంట్ వెళ్తూ ఉంటాను. అక్కడ ఒకడు మాట్లాడుతా మాట్లాడుతా స్టాండప్ కామెడీలో which state has you know three capitals and three state three C Ms అని చెప్పి ఒక స్టాండప్ కామెడీలా మాట్లాడుతున్నాడు. సో టక్కని త్రీ క్యాపిటల్స్ అంటే నాకు అర్థమైంది, ఓకే వీడు మనోడు మన మీద సెటైర్ వేస్తున్నాడు అని. Three CM.